War two సినిమాకు సంబంధించి ప్రేక్షకులలో ఏర్పడిన అంచనాలు చిన్నవి కావు. hrithik roshan, జూనియర్ ఎన్టీఆర్ భారతదేశంలోనే ఇద్దరు స్టార్ హీరోలు. ఒకరు బాలీవుడ్లో top dancer, stylish action hero. మరొకరు తెలుగు తెరపై మాస్ అపిల్, భావోద్వేగ నటన, డాన్స్ కలయికకు కేరాఫ్. దీనికి తోడు నార్త్ సౌత్ కలయిక అనే ట్రెండ్ కి అనుగుణంగా వచ్చిన మరో యాక్షన్ మూవీ. భారీ బడ్జెట్, యాష్రాజ్ ఫిలిమ్స్ వంటి ప్రతిష్టాత్మక బ్యానర్ అన్నీ కలిసొచ్చినట్టే కనిపించాయి. వార్ టూ బాక్సాఫీస్లో మాస్ అండ్ క్లాస్ ని ఒకే ఫ్రేమ్లోకి తీసుకురావాలనే యత్నం. కానీ ఈ యుద్ధం ఫ్యాన్స్ హృదయాల్లో గెలిచిందా లేక చివరికి స్పార్క్ మిస్ అయ్యిందా? కథ సీక్రెట్ ఏజెంట్స్, ప్రతీకారం, దేశ భద్రత చుట్టూ తిరుగుతుంది. hrithik roshan కబీర్ పాత వార్ నుంచి వస్తున్న బలమైన ఏజెంట్. ఎన్టీఆర్ అజయ్ కొత్తగా రంగంలోకి దిగిన కానీ గతం గుట్టలతో నిండిన పాత్ర. ఇద్దరి మిషన్ మొదలు పెడితే అది కేవలం బుల్లెట్ల పోరు కాదు, మైండ్ గేమ్ కూడా. Entry scene, dust, slow motion, mass music థియేటర్లో ఫ్యాన్స్కు పూనకాలే. బాడీ లాంగ్వేజ్, అండర్ కవర్ సీన్స్లో కూల్, ఫైట్స్లో ఎనర్జీ, డైలాగ్స్ దేశం కోసం పోరాడితే ప్రతీకారం వెనక్కి వెళ్ళదు, మాస్ పంచ్. స్క్రీన్ టైం మొదట బలంగా మొదలై చివర్లో కాస్త సైలెంట్. హృతిక్ ఎన్టీఆర్ కెమిస్ట్రీ, వీరిద్దరి సన్నివేశాలు, మైండ్ గేమ్, యాక్షన్ రెండూ కలిపి అద్భుతం. కానీ హృతిక్ పాత్ర క్లైమాక్స్లో ఎక్కువ బరువు తీసుకోవటంతో ఫ్యాన్స్కి కాస్త mixed feeling. Technical power, visual blast, editing punch తగ్గింది. Cinematography, bike chase, ship fight Hollywood range. B G M N T R ఎంట్రీకి mass beat, కానీ థీమ్ రిపీట్ ఎక్కువ. Editing, first half speed, second half drag. Action stylish plus realistic mix, కానీ C G I over. Positives, negatives: N T R Hrithik scenes, high production values, first half pace, కొన్ని punch dialogues. N T R screen time క్లైమాక్స్లో పాత్ర బలహీనత, second half pace drop, C G I హద్దు మించటం. Fans reaction: Telugu fans first హాఫ్లో థియేటర్ షేక్ చేశారు. కానీ సెకండ్ హాఫ్లో ఎన్టీఆర్ యాక్షన్ తగ్గటంతో సోషల్ మీడియాలో మాస్ హై హాఫ్ they అన్న కామెంట్స్ ఎక్కువ. Final verdict: War two action spy thriller, star power అన్నీ కలిపిన సినిమా. కానీ ఎన్టీఆర్ అభిమానులు ఆశించిన పూర్తి డామినెన్స్ మాత్రం రాలేదు. చూడటానికి విలువ ఉంది, కానీ ప్యూర్ మాస్ కిక్ కోసం వెళ్లేవారికి ఆ హై కాస్త తగ్గే అవకాశం ఉంది.